నమస్తేనండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని ఎల్లవేళలా కోరుకుంటున్నాను. ఈరోజు కార్తీక బుధవారము. ఈ రోజున కార్తీక పురాణ కథలను గురించి తెలుసుకుందాము. నైమిషారణ్యమునందున్న మహామునులందరూ కలిసి చిదానందుని స్తోత్రము చేసిన తర్వాత జ్ఞానసిద్ధుడు అను ఒక మహాయోగి, ఓ దీనబాంధవ, వేదవేద్యుడవని, వేదవ్యాసుడవని, అద్వితీయుడవని, సూర్యచంద్రుల వలె నేత్రములుగా గలవాడవని, సర్వాంతర్యామివని, బ్రహ్మ రుద్ర దేవేంద్రాదులచే సర్వదా పూజింపబడువాడువని, నిత్యుడవని, నిరాకారుడవని, సర్వజనులచే స్తుతింపబడుతున్న ఓ మాధవ, నీకివే మా హృదయపూర్వక నమస్కారములు. సకల ప్రాణకోటికి ఆధారభూతుడవగు ఓ నందనందన, మా స్వాగతమును స్వీకరింపుము. నీ దర్శన భాగ్యం వలన మేము మా ఆశ్రములు, మా నివాస స్థలములు అన్నీ పవిత్రములైనవి. ఓ దయామయ, మేమీ సంసార బంధము నుండి బయటపడకుండలేకుంటిమి. మమ్ములను ఉద్ధరింపుము. మానవుడు ఎన్ని పురాణములు చదివినా, ఎన్ని శాస్త్రములు విన్నా నీ దివ్య దర్శనము జాలము. నీ భక్తులకు మాత్రమే నువ్వు దర్శనము కలుగుతుంది. ఓ గజేంద్ర రక్షక, ఉపేంద్ర, శ్రీధర, హృషికేశ, నన్ను కాపాడము అని మైమరిచి స్తోత్రము చేయగా ఆ శ్రీహరి చిరునవ్వు నవ్వి, జ్ఞానసిద్ధ, నీ సో స్తోత్రవచనమునకు నేనెంతయు సంతోషించినాను. నీకిష్టమొచ్చిన వరమును కోరుకొనుము అని పలుకుతాడు. అంతటా జ్ఞానసిద్ధుడు, ప్రద్యుమ్న, నేను ఈ సంసార సాగరం నుండి విముక్తుడను కాలేక శ్లేష్మమున పడిన ఈగవలే కొట్టుకొనుచున్నాను. కనుక నీ పాదపద్మములపైన ధ్యానముండుట వలన నన్ను అనుగ్రహింపుము, మరేదియు నాకక్కర్లేదు అని వేడుకొనెను. అంతటా ఆ శ్రీమన్నారాయణుడు, ఓ జ్ఞానసిద్ధుడా, నీ కోరిక ప్రకారము అటులనే వరమిస్తాను. అదియుగాక వేరొక వరము కూడా కోరుకొనుము, ఇచ్చెదను. ఈ లోకమందు అనేక మంది దురాచారులై బుద్ధిహీనులై అనేక పాపకార్యములు చేయుచున్నారు. అట్టి వారల పాపములు పోవుటకై ఒక వ్రతమును కల్పించుచున్నాను. ఆ వ్రతమును సర్వజనులు ఆచరించవచ్చును. సావధానుడవై ఆలకింపుము. ఆ శ్రీ మహావిష్ణువు ఇలా చెప్తున్నాడు. నేను ఆషాఢశుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి సమేతముగా పాలసముద్రమున శేషశయ్యపై పవళింతును. తిరిగి కార్తీక మాసమున శుద్ధ ద్వాదశి వరకు చాతుర్మాస్యమని పేరు. ఈ కాలంలో చేయు వ్రతములు నాకు చాలా ప్రీతికరము. ఈ వ్రతమును చేయు వారలకు సకల పాపములు నశించి నా సన్నిధికి చేరుతారు. ఈ చాతుర్మాస్యములందు వ్రతములు చేయలేని వారు నరకకూపమున పడిపోతారు. ఇతరుల చేత కూడా ఆచరింప చేయవలెను. దీని మహాత్మ్యమును తెలిసి ఉండును. తెలిసి కూడా ఈ వ్రతము చేయలేని వారు బ్రహ్మహత్య పాతకములు కలుగుతుంది. వ్రతమును చేసిన వారికి జన్మ జన్మలందు వ్యాధుల వలన కలుగు బాధలుండవు. దీనికి నియమ నియమితములు ఆషాఢ శుద్ధ దశమి మొదలు శాకములు.
శ్రావణశుద్ధ దశమి మొదలు పప్పు దినుసులను విసర్జించవలెను. నా యందు భక్తి గల వారిని పరీక్షించుటకై నేనెట్లు నిద్రావ్యాజమున శయనింతును. ఇప్పుడు నీ వసంగిన స్తోత్రమును త్రిసంధ్యలయందు భక్తి శ్రద్ధలతో పఠించిన వారు నా సన్నిధికి నిశ్చయముగా వత్తురు అని ఆ శ్రీమన్నారాయణుడు మునులకు బోధించి శ్రీ లక్ష్మీ సమేతముగా పాలసముద్రమునకేగి శేషపానుపు మీద పవళించెను. వశిష్ఠుడు జనక మహారాజుతో, రాజా, ఈ విధంగా శ్రీ మహావిష్ణుమూర్తి జ్ఞానసిద్ధి మొదలగు మునులకు ఈ చాతుర్మాస్య వ్రత మహత్యమును ఉపదేశించెను. ఈ వృత్తాంతమును అంగీరసుడు ధనలోభునకు తెలియజేసెను. నేను నీకు వివరించినాను కనుక ఈ వ్రతమును ఆచరించుటకు స్త్రీ పురుష భేదము లేదు, అన్ని జాతుల వారును చేయవచ్చును. శ్రీమన్నారాయణుని ఉపదేశం ప్రకారము ముని పుంగవులందరూ ఈ చాతుర్మాస్య వ్రతమును ఆచరించి ధన్యులై వైకుంఠమునకు వెళ్ళెదరు. జనక మహారాజు చాతుర్మాస్య వ్రత ప్రభావము వినిన తర్వాత వశిష్ఠునితో, గురువర్య, కార్తీక మాస మహత్యమును ఇంకనూ వినవలెనని కోరిక కలుగుచున్నది. ఈ వ్రత మహత్యమునందలి ఇంకను విశేషములు గలవా అను సందేశం సందేహము కూడా కలుగుచున్నది. ఈ నా సంశయము నివారణ కొరకు మరిన్ని ఉదాహరణములను వివరించి నన్ను కృతార్థునిగా చేయుము అని పలుకుతాడు. ఆ మాటలకు వశిష్ఠుల వారు మందహాసంతో, ఓ రాజా, కార్తీక మహాత్మ్యము గురించి అగస్త్య మహామునికి అత్రి మహామునికి జరిగిన ప్రసంగము ఒకటి కలదు. దానిని వివరించెదను, ఆలకింపుము అని ఆ కథా విధానమును ఇట్లు వివరించెను. పూర్వము ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని చూసి, ఓ అత్రి మహాముని, నీవు మహావిష్ణువు అంశయందు పుట్టినవు. ఈ కార్తీక మహాత్మ్యమును నీవు ఆమూలాగ్రమున తెలియజేయుము, కాన దానిని నాకు వివరించుము అని కోరుతాడు. అంతటా అత్రి మహాముని, కుంభ సంభవ, నీవడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమగుట చేత ఉత్తమమైనది. కార్తీక మాసంతో సమానమైన మాసము, వేదములతో సమానమైన శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటియగు సంపద లేదు. అటులనే ఆ శ్రీమన్నారాయణుని కంటే వేరు దేవుడు కూడా లేడు. ఏ మానవుడైనను ఈ కార్తీక మాసమున నదిలో స్నానం చేసినను, ఆ శివకేశవుల ఆలయమందు దీపారాధన చేసినను, లేక దీపదానము చేసినను కలుగు ఫలితము అపారము. ఇందుకొక ఇతిహాసము వినుము అని ఇలా చెప్పడం ప్రారంభించాడు. త్రేతాయుగమున పురంజయుడు అనే సూర్యవంశపు రాజు అయోధ్య నగరమును రాజధానిగా చేసుకుని రాజ్యమేలుచుండెను. అతడు సమస్త శాస్త్రములు చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు. ప్రజలకు ఎట్టి ఆపదలు రాకుండా పరిపాలించుచూ ఉన్నాడు. అలా ఉండగా కొంతకాలమునకు పురంజయుడు అమిత ధనాశ చేతను, రాజ్యాధికార గర్వము చేతను జ్ఞానహీనుడై దుష్టబుద్ధి కలవాడై దయాదాక్షిణ్యములు లేక దేవబ్రాహ్మణ ధనములను లాగుకొని పరమ లోభియై చోరులను చేరదీసి వారిచే దొంగతనములు దోపిడీలు చేయించుచు దొంగలు కొల్లగొట్టుకొని వచ్చిన ధనముతో సగము వాటా తీసుకొనుచు ప్రజలను భీతావహులను చేయుచు ఉన్నాడు. ఇలా కొంతకాలము జరుగగా అతని దౌష్ట్యములను అంటే దుర్మార్గములు నలుదిక్కులా వ్యాపించినాయి. ఈ వార్త కాంబోజ, కొంకణ, కళింగాది రాజుల చెవిన పడినవి. వారు తమలో తాము ఆలోచించుకొని కాంబోజరాజును నాయకునిగా చేసుకుని రథ, గజ, తురగ, పదాది సైన్య బలాధృతులై రహస్య మార్గమున వెంట వచ్చి ఈ అయోధ్య నగరమును ముట్టడించిరి. నలువైపులా శిబిరములు నిర్వ నిర్మించుకొని నగరమును దిగ్బంధనము చేసి యుద్ధమునకు సిద్ధపడిరి. అయోధ్య నగరమును ముట్టడించిన సంగతిని చారుల వలన తెలుసుకొనిన పురంజయుడు తాను కూడా సర్వసన్నద్ధుడై ఉంటాడు. అయినను ఎదుటి పక్షము వాళ్ళది బలము ఎక్కువగా ఉండుట చేత తాను బలహీనుడుగా ఉండుట చేత విచారించి మాత్రము భయపడకుండా శాస్త్ర సమన్వితమైన రథమెక్కి సైన్యాధిపతులను పురిగొల్పి చతురంగ బల సమేతమై సైన్యంతో యుద్ధమునకు సన్నిద్ధుడైనాడు. మొదట వారిని ఎదుర్కొనిన భేరి మ్రోగించి సింహనాదమును గావించుచు మేఘములు గర్జించున్నట్లుగా హుంకరించి శత్రు సైన్యములపై పడి పడుతాడు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమునందలి ఇరవై రోజు పారాయణము సమాప్తము. ఈ విధంగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంబోజాది భూపాలులకు కూడా భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో రథికుడు రథికునితోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికునితోనూ, గజ సైనికుడు గజ సైనికునితోనూ, పదాతులు పదాతి సైనికులతోనూ, మల్లులు మల్లయుద్ధ నిపుణులతోనూ, ఖడ్గ గద బాణ పరశువు మొదలైన ఆయుధాలు ధరించి అలా ఒకరినొకరు ఢీకొనుచు హుంకరించుకొనుచు సింహనాదములు చేసుకొనుచు శూరత్వ వీరత్వములను చూపుకొనుచు భేరీ దుందుభులు వాయించుకొనుచు శంఖములను పూరించుకొనుచు ఉభయ సైన్యములను కాంక్షులై పోడారు పోరాడుతూ ఉన్నారు. ఆ రణభూమిలో ఎక్కడ చూచినా కూడా విరిగిన రథపు గుట్టలు, తెగిన ముండములు, తొండలు, తలలు, చేతులు హాహాకారములతో దీనావస్థలో విలపిస్తూ ఉన్న ఆక్రందనలు, పర్వతాల వలె పడియున్న ఏనుగుల గుర్రముల కళేబరాలు దృశ్యములే. ఆ మహాయుద్ధమును వీరత్వమును చూసి చచ్చిపోయిన ప్రాణులని తీసుకువెళ్ళడానికి దేవదూతలు పుష్పక విమానములపై వచ్చిరి. అటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్తమయము వరకు జరిగినది. అప్పుడు కాంబోజాది భూపాలుర సైన్యము చాలా నష్టపోయి పోయినాయి. అయినను కూడా మూడు అక్షౌహిణులు ఉన్న పురంజయుని సైన్యములు ఎల్లరూ అతి సాహసములతో పట్టుదలతో ఓడించినది. పెద్ద సైన్యమునున్నను ఆ పురంజయుని అపజయమే కలిగెను. దానితో పురంజయుడు రహస్య మార్గమున శత్రువుల కంట పడకుండా తన గృహానికి పారిపోయెను.
అలా బలోపేతులైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. అప్పుడు పురంజయుడు విచారముతో సిగ్గుతో దుఃఖించుచూ ఉండెను. ఆ సమయంలో వశిష్ఠులు వచ్చి ఆ పురంజయుని ఊరడించి, రాజా, మొన్న ఒకసారి నీ వద్దకు వచ్చి తిని నీవు ధర్మాన్ని తప్పినావు. నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు. ఇకనైనను సన్మార్ సన్మార్గుడవయ్యి ఉండుమని హెచ్చరించి తిని. అప్పుడు నా మాటలు వినలేదు. నీవు భగవంతుని సేవింపక అధర్మపరుడవై అందుకే ఈ యుద్ధమును ఓడి రాజ్యమును శత్రువులకు అప్పగించితివి. ఇప్పటికైనా సరే నా మాటలు ఆలకించుము. జయాపజయములు దైవాధీనములని ఎరింగియు నీవు చింతతో కృంగిపోవుట ఎలా? శత్రురాజులను యుద్ధములో జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలనన్న ఆలోచన నీకున్నట్లయితే నా హితోపదేశమును ఆలకింపుము. ఇది కార్తీక మాసము. రేపు కృతికా నక్షత్రముతో కూడిన పౌర్ణమి కనుక స్నాన జపాది నిత్య కర్మలను ఆచరించి దేవాలయమునకు వెళ్ళి దేవుని సన్నిధిని దీపారాధనమును చేసి భగవన్నామ స్మరణను చేయుము, నాట్యము చేయుము. చేసినచో నీకు పుత్ర సంతతి కలుగుతుంది. అంతేకాదు, ఆ శ్రీమన్నారాయణుని సేవించుట వలన శ్రీహరి మిక్కిలి సంతోషముంది నీ శత్రువుల వలన పోరాడుటకు నీకు చక్రాయుధము కూడా ప్రసాదిస్తాడు. కనుక రేపు అట్లు చేసిన యెడల పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందగలవు. నీవు అధర్మ వర్తనుడవై దుష్ట సహవాసము చేయుట చేత కదా నీకీ అపజయము కలిగినది. కనుక లే లెమ్ము, శ్రీహరిని మదిలో తలచి నేను తెలియజేసినట్ల చెయ్యి అని హితబోధ చేసెను. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యం నందలి ఇరవై ఒకటవ అధ్యాయము సమాప్తము. పురంజయుడు కార్తీక పౌర్ణమి వ్రతమును చేయుట. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయగలరని భావిస్తున్నాను. మరలా అత్రి మహాముని అగస్త్యుల వారికి ఇలా చెప్పడం ప్రారంభించాడు. పురంజయుడు వశిష్ఠుల వారు చెప్పిన ప్రకారము కార్తీక పౌర్ణమి రోజున శుచి అయి దేవాలయమునకు వెళ్ళి పురంజయుడు ఆ శ్రీమన్నారాయణుడి షోడశోపచారములతో పూజించి శ్రీహరిని గానము చేసి సాష్టాంగ నమస్కారమును చేసి సూర్యోదయము కాగానే నదికి పోయి స్నానమును ఆచరించి తన గృహమునకు ఎరిగెను. ఆ సమయంలో విష్ణు భక్తుడు అయిన ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడ నిండా తులసిమాలలు ధరించి పురంజయుని దగ్గరకు వచ్చి, రాజా, విచారింపకము. నీవు వెంటనే చెల్లాచెదురై ఉన్న నీ సైన్యమును కూడా తీసుకుని యుద్ధమునకు సన్నద్ధుడవై శత్రురాజులతో పోరు ప్రారంభించు, నీ రాజ్యము నీకు దక్కుతుంది అని దీవించి అదృశ్యుడు అయ్యెను. అప్పుడు ఇతడెవరో మహానుభావుని వలె ఉన్నాడు అని ఆ వృద్ధుని మాటలు నమ్మి యుద్ధ సన్నద్ధుడై శత్రురాజులతో ఘోరముగా పోరాడుతాడు. అలా దెబ్బతిని క్రోధముతో ఉన్న పురంజయుని సైన్యం దాటికి శత్రురాజుల సైనికులు నిలవలేకపోయినవి. అదియునుగాక ఆ శ్రీమన్నారాయణుడు పురంజయుని విజయానికి అన్ని విధములుగా సహాయపడెను. అంతయు ఆ శ్రీమన్నారాయణుని మహిమనే కదా. యుద్ధంలో కాంపోజాతి భూపాలురు ఓడిపోయి పురంజయ రక్షింపుము రక్షింపుము అని కేకలు వేయుచు పారిపోయిరి. అప్పుడు పురంజయుడు విజయమును పొంది తన రాజ్యమును తిరిగి సంపాదించుకున్నాడు. ఆ శ్రీమన్నారాయణుని కటాక్షమునకు పాత్రులైన వారికి శత్రుభయము కలుగుతుందా? విషం త్రాగినను అమృతమే అవుతుంది. ప్రహ్లాదునకు తండ్రి విషాన్ని ఇవ్వగా ఆ శ్రీహరి అని ప్రార్థించి త్రాగగా అమృతమైనది కదా. ఆ శ్రీహరి కటాక్షము వలన సూర్యచంద్రులు ఉన్నంత వరకును ధ్రువుడు చిరంజీవియే కదా. కనుక ఆ హరినామస్మరణ చేసిన వారికి శత్రువు కూడా మిత్రుడవుతాడు. అధర్మము ధర్మముగా మారుతుంది. దైవానుగ్రహం లేని వారికి ధర్మమే అధర్మమవుతుంది. త్రాడు పాము అయి కరుస్తుంది. ఈ కార్తీక మాసమంతయు నదీ స్నానమును చేసిన వారు దేవాలయంలో జ్యోతిని వెలిగించి దీపారాధన చేసినచో సర్వ విపత్తులను పటాపంచలవుతాయి. అన్ని సౌఖ్యములు సమకూరుతాయి. విష్ణుభక్తి కలిగి శ్రద్ధతో ఆ వ్రతమాచరించు వారికి ఏ జాతి వారికైనను పుణ్యము సమానమే. బ్రాహ్మణ జన్మను ఎత్తి సకల శాస్త్రములు చదివి కూడా విష్ణుభక్తి శూన్యమైనచో శూద్రకులముతో సమానమవుతుంది. వేదాధ్యయనము ఒనరించి దైవభక్తి కలవాడై ఈ కార్తీక వ్రతమును అనుష్ఠాన తత్పరుడై వైష్ణవోత్తముని పద్మమున భగవంతుడు ఉండుతు ఉండాడు. సంసార సాగరమును జయించుటకు దైవభక్తియే సాధనము. జాతి భేదంతో నిమిత్తము లేదు. విష్ణుభక్తి ప్రభావము వర్ణనాతీతము. వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహర్షులు మరెందరో రాజాదిరాజులు కూడా విష్ణుభక్తిచే ముక్తిని పొందినారు. శ్రీహరి భక్తవత్సలుడు, సదా పుణ్యాత్ములను కంటికి రెప్పవలే కాపాడుచూ ఉంటాడు. ఎవరికైనను శక్తి లేని ఎడల వారు తమ ద్రవ్యమును వెచ్చించిన అయినను ఒకరి చేతన కూడా దానధర్మములు వ్రతములు చేయించవచ్చును. ఆ శ్రీహరి భక్తులు అన్యోన్య సంబంధీకులు. అందువలన లోకపోషకుడు, భక్త రక్షకుడైన ఆదినారాయణుడు తన భక్తులకు సదా సంపదలను వసంగి కాపాడుచూ ఉంటాడు. మరియు ఆ శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి, వెయ్యి సూర్య భగవానుల తేజస్సు కలవాడు, నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నీరజాక్షుడు, పద్నాలుగు లోకములను తన కుక్షియందు ఉంచుకొని కాపాడుతూ ఉన్న ఆదినారాయణుడు. అటువంటి శ్రీ మహావిష్ణువునకు అతి ప్రియమైన కార్తీక మాస వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు చేయిస్తారో వారి ఇంట ఆ శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై కొలువై ఉంటారు. ఆ ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతూ ఉంటుంది. కార్తీక మాసంలో శుచి అయి పురాణ పఠనము చేసినచో పితృదేవతలు సంతోషిస్తారు. వారి వంశమంతయు తరిస్తుంది. ఇది ముమ్మాటికి నిజము. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి ఇరవై రెండవ రోజు పారాయణము సమాప్తము. మహాముని ఇలా పలుకుతాడు. అత్రిమునీంద్ర, పురంజయుడు యుద్ధమునందు జయమొందిన తర్వాత ఏమి చేసెనో నాకు తెలియజెప్పుము అనగా అత్రి మహర్షి బాధారహితమైన అయోధ్య పట్టణమునందు పురంజయ మహారాజు సమస్త ధనుర్ధారులతో శ్రేష్ఠుడై ఇంద్రతుల్య పరాక్రమవంతుడై సత్యవాదియు సదాశుచియు దాతయు భోక్తయు ప్రియవాదియు రూపవంతుడను అమిత కాంతివంతుడను అనియు సమస్త యజ్ఞకర్తయును బ్రాహ్మణ ప్రియుడను ధనుర్వేదమందు వేదములను శాస్త్రములందు ప్రవీణుడును పూర్ణచంద్రుడు జనులకు వలె స్త్రీ ప్రియుడును సూర్యుని వలె చూడశక్యముగాని వాడును శత్రువులను శిక్షించువాడును హరిభక్తి పరాయణుడు బలవంతుడును కామ క్రోధ లోభ మోహ మదమత్సరములను జయించిన వాడును కార్తీక వ్రతమును చేత పాపములన్నీయు నశింపజేసుకొనిన వాడై ఉండెను. ఉన్న పురంజయునకు విష్ణువు సేవయందు బుద్ధి జనించి హరిని ఎట్లా ఆరాధింతును, ఏ దేశమందు ఏ మాసమందు ఏ క్షేత్రమందు సుఖముగా ఆరాధింతును అని ఇలా చింతించుచూ ఉన్న రాజుకు ఆకాశవాణి ఇలా చెప్తుంది. పురంజయ, శీఘ్రముగా కావేరికి పొమ్ము. అచట శ్రీరంగమను దివ్యక్షేత్రమున్నది. అచట శ్రీ రంగనాథుని నివసించి ఉన్నాడు. కాబట్టి సంసారచ్ఛేదమును వాడవగు శ్రీరంగ నిలయమును సేవించుచు ఉండమని చెప్పి పలుకుతుంది. ఆ మాట విని రాజు అయోధ్య పట్టణమును విడిచి తన చతురంగ బలములతోనూ అనేక క్షేత్రములను తీర్థములను చూచుకొనుచు కావేరి మధ్యనున్న ఆ శ్రీరంగమును చేరుకుంటాడు. ఈ కార్తీక మాసమంతను అచటనే ఉండి కావేరీ మధ్యము నివాసమున కలవాడైన శేషశాయి అయిన విశ్వమంగళుడైన ఆ శ్రీ రంగనాథ స్వామిని పూజించుచు కార్తీక వ్రతమును శాస్త్రోక్తముగా చేస్తాడు. ఇలా కృష్ణ అని గానము చేయుచు గోవింద వాసుదేవ అని నిరంతరము కీర్తించుచు విష్ణు పూజ పరాయణుడై స్నాన దాన జప హోమములు దేవాభిషేకములు చేయుచు శేషశాయి శ్రీ రంగనాథుని విధియుక్తముగా ఆరాధించి ఆ మాసమంతను ఇలా వ్రతములు సల్పి మాసాంతమందు ఉద్యాపన చేసి తన పట్టణమును గురించి బయలుదేరను. అలా బయలుదేరి మధ్యనున్న దేశములను చూచుచు సమృద్ధమైన తన దేశమునకు పోయి అందున్న అయోధ్య పట్టణమును చూచుకొనుచు ఆ అయోధ్య అనేక రాష్ట్రములకు అలంకారమై సంతోషముతోనూ పుష్టితోనూ కూడిన జనులు కలిగి ఉన్నది.
ఉన్న యంత్రములు క్రియలు కలిగియున్నది, అగర్తలు కలిగియున్నది, గుర్రములతోనూ ఏనుగులతోనూ రథములతోనూ నిండియున్నది, గృహ గోపురముల వెంట వీధులు కలిగినది, అనేక వర్ణములు గల పతాకములు ఉన్నాయి, వాయువు చేత చలింపజేయబడుతున్న పతాకములు కలిగి ఉన్నది, అనేక భటులు కలదియు అనేక దేశవాసులతో కూడియున్నది ఉండెను. స్త్రీలు అందరూను హంసల వలె ఏనుగుల వలె నడుచువారలుగా చెవుల వరకును ఉండు విశాల నేత్రములు గలవారును, గొప్ప పిరుదులు కలవారును, సన్నని నడుము కలవారును, లావుగా ఉన్న కుచములు కలవారును, మంచి వస్త్రములు గలవారును, సమస్త భూషణ భూషితములుగా నుండిరి. అచ్చట వేశ్యలు సంగీతమందు నృత్యమందు నిపుణులు, సౌందర్యముతోనూ లావణ్యముతోనూ కూడియున్న వారును, నిత్యము ఆనందయుక్తులు మదోన్మత్తులును సమస్త స్త్రీ గుణ భూషితములైనై చూచుకొనుటలోను మాట్లాడుటలోను బహు నేర్పరులై సభలోను రాజమార్గములలోను రచ్చలలోను ఆటలాడుచు ఉండి వాడరైరి. అచట కుల స్త్రీలు గుణవంతులై సర్వాభరణ భూషితులై పాతివ్రత్య పరాయణులై ఉన్నారు. ఓ అగస్త్య మహామునీంద్ర, అచ్చటి మును మనుషులందరూ తమ తమ వర్ణాశ్రమ ధర్మములనందు ఉండిరి. పురంజయుడు ఉన్న ఇట్లు ఉన్న పట్టణమును చూసి సంతోషపడెను. యథా రాజా తథా ప్రజ అను న్యాయమును బట్టి రాజు న్యాయవర్తనుడై ప్రజలను న్యాయమందే ఉంచుదురు. పురంజయ పురంజయ మహారాజు వచ్చుట చూసి వేల వేల మంది కూడి స్వాగత సత్కారాలు చేసిరి. రాజు మీద పేలాలు పుష్పములు చల్లినారు. రాజు పట్టణమునకు ప్రవేశించిన, తన ఇంటి ముందు ప్రవేశించిన ధర్మయుక్తముగా భూమిని పరిపాలిస్తూ ఉన్నాడు. తర్వాత కుమారులు మనుమలు కలవాడై అనేక భోగములను అనుభవించి చివరకు కుమారునికి రాజ్యభారమును అప్పగించి తన భార్యతో కూడా వనమునకు పోయి వానప్రస్థాశ్రమమునందు అవలంబించి కార్తీక వ్రతమును విడువక చేయుచు హరిభక్తిని స్థిరముగా చేసి దానిచేత వైకుంఠలోకవాసి అయి సుఖముగా ఉండెను. అగస్త్య మునీంద్ర, ఈ కార్తీక వ్రత మహా మహిమ మహిమగలది. కార్తీక ధర్మము హరికి ప్రియకరము. కార్తీక వ్రతమును చేసినవాడు పరమ పదమును పొందుతాడు. కార్తీక వ్రతమును తప్పక చేసినవాడు ఉత్తమ గతిని పొందుతాడు. సమస్త సౌఖ్యములను ఇచ్చునదియు కలికల్మష నాశనకారి అయిన కార్తీక వ్రతమును చేసిన మనుష్యులు దుఃఖమును దుఃఖము నుండి విముక్తి పొందుతారు. హరిభక్తియుక్తుడై శుచితో ఈ అధ్యాయమును వినువాడు సమస్త పాతకములను నశింపజేసుకుని పునరావృత్తి రహితమైన మోక్షమును పొందుతారు. శ్రీ స్కాందపురాణే కార్తీక మహాత్మ్యే ఇరవై మూడవ అధ్యాయము సమాప్తము. ఓం నమో నారాయణాయ.